హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
శ్రీ వాసవి కళ్యాణ మండపం సంఘం వారి ఆధ్వర్యంలో ఎంపీ భరత్ అలాగే ఎమ్మెల్యే వంశీకృష్ణకు విజయోత్సవ సన్మాన సభ కార్యక్రమం.
విద్య, సంప్రదాయం, సత్సాంగత్యం అందింపబడి ఆపై ఆ వ్యక్తి వ్యక్తిత్వ వికాసం, దేశ పురోగతి జరుగుతుంది.
మరెన్నో విషయాలు కమిటీ సభ్యుల మాటల్లో మీడియాతో.
ఇంతటి మానవీయ మహాసంకల్పానికి మారుపేరుగా మహాత్ముని నామధేయంతో నిలిచిన GITAM University President, the city of destiny Visakhapatnam, Member of Parliament Shriman Mathukumilli Shri Bharat గారి రాక మాకెంతో సంతోషం సుమండి. శ్రీ భరత్ గారు ఇద్దరు తాతయ్యలు స్వర్గీయ శ్రీమాన్ ఎంబీబీఎస్.
సాటి మనిషి సేవతోనే అని నాడు శ్రీకృష్ణుడు చెప్పిన గీతాసారాన్ని ఆకలింపు చేసుకుని తన జీవితాన్ని ప్రజాసేవలో తరింప చేసుకుని అందరి మన్ననలు పొందిన మన ప్రియతమ నేత విశాఖపట్నం సౌత్ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే అయిన వంశీకృష్ణ గారు, వారి గురించి.
నేను అనుకోవట్లేదు. ఇంకో 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత తగ్గుతుంది. ఈ సన్మాన సభ మా కోసం మీరు పెట్టినందుకు మీ అందరికీ thank you. And దీనికన్నా ఎక్కువ ఏంటంటే, ఓటింగ్ రోజు ఈ నియోజకవర్గంలో తక్కువ మంది ఓటర్స్ ఉన్నారు కాబట్టి వంశీ గారు ఆయన పర్ఫార్మెన్స్ చూపించుకోలేకపోయారు రాష్ట్రంలో. కానీ ఓటింగ్ పర్సంటేజ్ ప్రకారం చూస్తే మాత్రం రాష్ట్రంలో హైయెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ దక్షిణ నియోజకవర్గంలో వంశీ గారు వచ్చింది. సో ఈయన కృషి, దీని ముందు ఇక్కడ మా ఇన్ఛార్జ్ గండిబాబుజీ గారి కృషి అంతా కలిసి మంచి మెజారిటీగా వచ్చింది. నాకు కూడా మనసులో 2.5-3 లక్షలతో గెలుస్తానని అనుకున్నా, బయట చాలామంది నువ్వు 1.5 లక్షలతో గెలుస్తావంటే అవును 1.5 లక్షల కన్నా ఎక్కువ వస్తుందని అన్నాను అంతే. ఎప్పుడు ఊహించలే 5 లక్షలు వస్తాయని. సో అలా అలా జరుగుతూ ఉంటాయి కొన్నిసార్లు అట్లా. కానీ అప్పుడు అనిపిస్తుంది, ఈ 5 లక్షల్లో 1,00,000 ఓట్లు జేబులో పెట్టేసుకుంటే నెక్స్ట్ ఎలక్షన్లో వాడుకునే వాళ్ళం, ఏం చేసుకుంటాం 5 లక్షలతో, 4 లక్షలు కూడా ఎవరికి రాష్ట్రంలో రాలేదు, ఏం లాభం అని. 4 లక్షలు వచ్చినా బాగుండు కదా. పని అయితే చాలా ఉంది. మీ అందరు కూడా చాలామంది వ్యాపారం చేస్తారు కాబట్టి మీ వ్యాపారం కూడా బాగుండాలని కోరుతున్నాము. ప్రభుత్వం పట్ల ఏంటంటే ఫస్ట్ కొంత నెగిటివ్గా వెళ్ళిపోయింది గవర్నమెంట్ అంతా. అధికారులు కూడా రాంగ్ లైన్లో చాలామంది వెళ్ళిపోయారు, వ్యవస్థలు చాలా నిర్వీర్యం చేసేసారు. వీటిని మళ్ళీ తిరిగి నుంచోబెట్టాలంటే చాలా ప్రయత్నం జరగాలి, తప్పకుండా చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ మళ్ళీ మాకు మీటింగ్లో అంటున్నారు, 2014లో ఉన్న చంద్రబాబు కాదు, 1995లో ఉన్న చంద్రబాబు మళ్ళీ తిరిగి వచ్చాడుగా. ఆఫీసర్స్ ఇద్దరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ పొలిటికల్ గవర్నెన్స్, రాజకీయ నాయకుల్ని ముందు పెట్టి, ఎందుకంటే ప్రజా ఆదరణ వాళ్ళు పొందారు కాబట్టి వాళ్ళ ద్వారా ఈ పనులన్నీ చేయాలనే ఒక ఆలోచనలో అయితే ఆయన ఉన్నారు. అయితే ఇప్పుడు ఈసారి
పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ నన్ను భర్త గారిని సన్మానించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థాన సంఘం, వాసవి కళ్యాణ మండపం, ఆర్యవైశ్య యువజన సంఘం, వాసవి విజ్ఞాన మండలి, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా మమ్మల్ని ఇద్దరినీ ఇక్కడ పిలిచి మీలో ఒకరిగా సన్మానించాలనే ఒక భావన కలిగిన మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, ముఖ్యంగా ఎలక్షన్ ముందు కూడా పెద్దల మూర్తి గారు అందరూ కూడా మీకు వన్ సైడ్గా చేస్తామని చెప్పడం జరిగింది నాకు భరత్ గారికి. అదే మాదిరిగా ఇచ్చిన మాట ప్రకారం మీరు వన్ సైడ్గా మాకు సపోర్ట్ చేశారు. మేము కూడా డబల్గా వన్ సైడే మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ సభ ఏ చిన్న సమస్య ఉన్నా అందరూ వ్యాపారస్తులు కాబట్టి మీ వ్యాపార సముదాయాల దగ్గర కానీ మీ వ్యాపారంలో కానీ ఎక్కడైనా ఏ సమస్య ఉన్నా అటు భర్త గారు కానీ నేను కానీ ఒక చిన్న ఫోన్ కాల్ చేసినా మా దగ్గరకు వచ్చినా ముఖ్యంగా ఎటువంటి సమస్య ఉన్నా కూడా 100% చేస్తామని చెప్పేసి మీ ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తూ, అలాగే వ్యాపారస్తులు అందరూ కాదు ఒక చిన్న విషయం చెప్తాం అనుకుంటున్నాం. నేను కానీ భర్త గారు కానీ కొద్దిగా మామూలుకి లంచాలకు కొంచెం దూరం. ఎవరైనా వ్యాపారస్తుల దగ్గరకు వచ్చి ఒక సిగరెట్ కానీ ఒక అరటిపండు కూడా ఎవరికి ఇవ్వద్దు ఫ్రీగా. నేను ఇక్కడ క్లియర్గా చెప్తున్నా,
ఇప్పుడే డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు అంతా.
దయచేసి మీకు దూరం, మేము మా పేర్లు ఎవరైనా వాడినా మాకు తెలియజేయాలని చెప్పేసి మీకు తెలియాలని చెప్తున్నాం. మా పేర్లు ఎవరైనా చెప్పినా కూడా మీరు మాకు తెలియజేయండి. మీ కృతజ్ఞత, మీరు చూపించినటువంటి ప్రేమ, ఓటు రూపంలో మీరు వేసినటువంటి ఓట్లు ఈ నియోజకవర్గ ప్రజల్ని గుండెల్లో పెట్టుకోవాలి తప్ప ఇంకొక మాటల్లో చెప్పలేని పరిస్థితి. నేను పదే పదే భర్త గారు చెప్తే నవ్వేవాళ్ళు, నీకు చాలా ఎక్కువ మెజారిటీ వస్తుంది భర్త గారు, అది కూడా హైయెస్ట్ మెజారిటీ సౌత్ నుంచి వస్తుందంటే ఆయన నవ్వే చూసుకున్నారు. ఇవాళ హైయెస్ట్ మెజారిటీ సౌత్ నుంచి వచ్చింది, రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ వచ్చింది. బహుశా ఈ మేమిద్దరం ఉండగా ఇలాంటి మెజారిటీలు కానీ ఇలాంటి పర్సంటేజ్లు కానీ వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, చూడలేము కూడా. అసలు ఎలాగా ఓటింగ్ వేశారో ప్రజలు ఎంత నమ్మకంతో వేశారో, ఆ రాక్షస పాలన నుంచి ఒక విముక్తి కలగాలి, ఒక పండుగ చేసుకోవాలి, సంక్రాంతి చేసుకోవాలన్న విధంగా అసలు ముందు ఎవరు కంటెస్ట్ చేశారో చూడడం కంటే కూడా ముందు ఆ దరిద్రం వదిలిపోవాలన్న కష్టం ఓట్లు వేసారు కాబట్టి ఇవాళ మీరు అందరు చూడండి, ఎవరు ఏం చెప్పినా పర్వాలేదు కానీ చాలా హ్యాపీగా ఉన్నాం. మనం దీపావళి చేసుకుంటాం. రాక్షసుడు వధించబడినప్పుడు, నరకాసురుడిని చంపినప్పుడు, ఆ విధంగా ఈ నరకాసుర పరిపాలన పోయిందని ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఎంప్లాయీస్ అలాగ ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా అలాగ ఉన్నారు. కాబట్టి మీ అందరి ఆదరాభిమానాలతో మీరు ఊహించిన దానికంటే మీకు.
నా పేరు వెన్నకోట రామ్మూర్తి. ఇక్కడ వాసవి కళ్యాణ మండపం సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. ఈనాడు మన ఎంపీ భరత్ గారిని, అలాగే వంశీకృష్ణ యాదవ్ గారిని కూడా వారు అత్యధిక మెజార్టీతో గెలిచిన శుభ సందర్భంలో వారికి సన్మానం చేయాలని చెప్పి మొత్తం విశాఖపట్నం ఉన్న 6 సంఘాలు, అనగా ఆర్యవైశ్య సంఘం, కన్యకాపరమేశ్వరి దేవస్థాన సంఘం, వాసవి విజ్ఞాన సంఘం, తర్వాత ఏంటంటే walkers club, next Vasavi clubs, ఈ అన్ని సంఘాల తరఫున అధ్యక్షులు వాళ్ళతోని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సుమారు 250-300 మంది వరకు కూడా చాలామంది అభిమానులు, ఆర్యవైశ్యులు అందరూ వచ్చారు. ఈ రోజుని ఆర్యవైశ్యులు చేసిన కార్యక్రమాలన్నీ కూడా వారు ముందు పెట్టడం జరిగింది. వారితో కూడా భరత్ గారు, వంశీకృష్ణ యాదవ్ గారు కూడా చాలా చక్కగా స్పందించారు. వారు కూడా ముందు ముందు విశాఖపట్నం అభివృద్ధికి వారు చేయవలసిన సహాయ సహకారాలు మాకు అందిస్తారని చెప్పి కోరుకున్నారు. తర్వాత మా కాలేజీ డెవలప్మెంట్ అవనండి, లేకపోతే ఒక కన్యకా పరమేశ్వరి కోయిల డెవలప్మెంట్ అవనండి, ఇవన్నీ కూడా వారు చెప్పడం జరిగింది. చెప్పి వారు బాగా స్పందించారు. ఈ కార్యక్రమం వచ్చిన అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మీడియా వారికి కూడా నా తరపునే, మా కళ్యాణ మండప సంఘం తరపున కూడా.
కందులపూడి, నా పేరు కందులమూర్తి. నేను ఏంటంటే గత 6 సంవత్సరాలుగా ఈ సంఘానికి సెక్రటరీగా ఉన్నాను. తర్వాత ఏంటంటే ఈ రోజుని మేము మన భరత్ గారికి, తర్వాత వంశీకృష్ణ గారికి, ఎమ్మెల్యే ఎంసీకి వంశీకృష్ణ గారికి కూడా సన్మానం మా ఆర్యవైశ్య సంఘాల తరపున అన్ని తరపున సన్మానం చేయడం జరిగింది. వారు కూడా మాకు స్పందించి మా కాలేజీ డెవలప్మెంట్కి కానీ, కోవూరు డెవలప్మెంట్కి కానీ మా వారి చేతనైన సహాయం వారి గవర్నమెంట్ తరపున వారి తరపున కూడా సహాయం చేస్తామని చెప్పి మాకు స్పందించి మాకు ఆమోద ముద్ర తెలియజేశారు. వారికి మా